వస్తదేమో తప్ప వాళ్ళని వాళ్ళు సాక్రిఫైస్ చేసి.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఆలోచన కారణంగా రాష్ట్ర పార్టీ త్యాగం చేసుకుంది. ఎందుకంటే ఇక వాళ్ళు ఏం చేయగలిగింది ఏం లేదు, వాళ్ళ చేతిలో ఏముంటుంది, పైన నాయకత్వం ఒప్పుకున్నాక.
హ్మ్. హ్మ్.
అమిత్ షా లాంటోడు ఒప్పుకోడు అనుకుని వీళ్ళు ఆశపడ్డారు, అయ్యింది.
అవును.
వీళ్ళకి తెలుసు ఈ ట్రిప్ గెలవదని.
హ్మ్. హ్మ్.
కానీ ఇవాళ కనుక సీరియస్గా 175కి 175 స్థానాల్లో పోటీ చేసి 25కి 25 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తే అసెంబ్లీలో 5 నుంచి 5% ఓట్లు, పార్లమెంట్లో 10% ఓట్లు ఖచ్చితంగా వస్తాయి అన్నటువంటి ఒక అంచనాతో ఉన్నారు.
హ్మ్.
అది నెక్స్ట్ ట్రిప్కి ఊపు వస్తుంది. ప్రతి నియోజకవర్గం నుంచి మనం పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక టీం ఫామ్ అవుతుంది, పోల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి స్ట్రాటజిక్గా ముందుకెళ్ళచ్చు.
హ్మ్. హ్మ్.
అందుకోసం అడుగులు వేసింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో అసలు రాదు కాబట్టి ఏదో ఒకటి సాధించడానికి పనికొస్తుందిలే అన్నటువంటి ఉద్దేశం వచ్చిందో దాని ఆధారంగా ఇంకోటి ఏంటి, తెలుగుదేశం పార్టీకి తమ అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి నరేంద్ర మోడీ చెప్పినటువంటి ఫార్ములా ఏంటంటే కనీసం ఒక 370 స్థానాలు బీజేపీ సొంతంగా గెలుచుకోవాలి, 400 స్థానాలు ఎన్డీఏగా గెలుచుకోవాలన్నటువంటి ఆయన ప్లాన్.
హ్మ్. హ్మ్.
మరి ఆ స్థాయిలో ఓట్లు కావాలన్నటువంటిప్పుడు కొంత అంటే సీట్లు కావాలన్నప్పుడు అంటే అదొక లక్ష్యం నిర్దేశించారు పార్టీకి.
హ్మ్. హ్మ్.
ఆ లక్ష్యం అప్పుడు మనం మరి ఎంత వచ్చినా సరే తీసుకుంటే పోతుంది.